ఏ వదలండి, వదలండి, వదలమంటానా? వదలండి, వదలండి.
ఎక్కడికి
తమ్ముడు, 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 తమ్ముడు,
శరణమయ్యప్ప.
ఇది GPS watch. నువ్వు గనక మందు కొట్టు వైపు వెళ్ళావనుకో, నేను ఇంట్లో ఉండి కనిపెట్టేస్తాను.
ఇక మీద నీ మీద ఒట్టు తాగను బంగారం.
కవి, బయలుదేరదామా? 6 గంటల్లోగా వైజాగ్ చేరుకోవాలి.
ఉండండి, అన్నయ్యతో మాట చెప్పొస్తాను.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇంజనీర్ సార్?
ఇంజనీర్ గారు ఉద్యోగం వెతికారు, ఉద్యోగం వెతుకుతున్నారు, ఉద్యోగం వెతుకుతారు.
తప్పుగా అనుకోకన్నయ్యా.
లేదమ్మా,
మా అత్తగారు వాళ్ళ గురించి తెలుసు కదా.
సరే, నువ్వు బయలుదేరు. అమ్మ చాలా బాధపడుతోందిరా, ఏదో ఒకటి చేయరా.
జస్ట్ 8,000 10,000 జీతానికే ఇతర స్టేట్స్ నుండి లక్షల మంది వచ్చారు సీనియర్. మన కుర్రోళ్ళు చదువుకొని ఉద్యోగం రాలేదని మొత్తుకుంటున్నారు. కంపెనీ వాళ్ళు కుర్రోళ్ళకి స్కిల్ సరిపోలేదంటున్నారు. ఈ సిచ్యువేషన్లో కొన్ని పెద్ద కంపెనీలు వేల కొద్దీ ఉద్యోగుల్ని తీసేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో చదివిన చదువుకే ఉద్యోగం రావాలంటే చాలా కష్టం సీనియర్.
మావా పర్లేదే, మాలేసుకున్నప్పటి నుంచి పాలు తాగడం మొదలెట్టావు.
స్వామి శరణమయ్యప్ప.
ఇలా చేయడం పాపమయ్యా.
పాలల్లో మాలని ముంచి తాగితే పాపం కాదు. చియర్స్. చిత్ర, ఏ చిత్ర, ఏ చిత్ర, చెప్పేది విను.
చిత్ర,
ఏ ఆగు. రేపటి నుంచి తాగనని చెప్పాను కదా.
తాగుబోతోడి పెళ్ళావని పిలిపించుకోవడానికరా నేను పెళ్లి చేసుకున్నాను. ఏది కావాలన్నా తమ్ముణ్ణి అడుగు తమ్ముణ్ణి అడుగు అని అంటున్నావు. లోపల్లంగా నాప్కిన్లు కావాలని ఎవరిని వెళ్ళి అడగమంటావు? చెప్పరా.
అర్జున్, దానికి నచ్చ చెప్పి వెనక్కి తీసుకురారా.
నన్నేమని నచ్చజెప్పి తీసుకురమ్మంటావు? మా అన్నయ్య మంచివాడనా? లేదా ఈ రోజుల్లో ఎవరు తాగట్లేదు, తాగడం తప్పు కాదు అనా?
వాడి జాతకంలో ఏదో దోషం ఉందంట్రా. స్థలం మారితే వాళ్ళలోనూ మార్పు వస్తుంది.
3 కోట్ల రూపాయల పౌడరు జాగ్రత్తగా మ్యాన్షన్లో ఉంచు.
భయమేస్తోందిరా, దొరికిపోతామేమోరా.
కొలంబియా వాడి దగ్గర నుంచి వాళ్ళు కొట్టేశారు, వాళ్ళ దగ్గర నుంచి మనం కొట్టేశాం. భయపడితేనే రా దొరికిపోతాం. ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే మనం ఎవరో వాళ్ళెవరో. నువ్వేం భయపడకు, నేను చూసుకుంటాను.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే పట్టుకోలేమనుకున్నావా? కొలంబియన్స్ దగ్గర నుంచి పౌడర్ కొట్టేయడానికి నీతో కలిపి నలుగురిని పంపించాం. నువ్వు మాత్రం డెలివరీ ఇవ్వకుండా 3 కోట్ల రూపాయల పౌడర్ని ఎవడికో ఇచ్చావు. ఎవడికిచ్చావురా?
వాడి పేరు నవీన్. నవీన్ ఆల్రెడీ మన బైక్తో నగలతో పారిపోయినవాడు. వాడు ఎస్ఎస్ మ్యాన్షన్లో ఉన్నాడంట. వెళ్ళి వాడిని, బైక్ని, పౌడర్ని తీసుకొచ్చే.
మీకు సంబంధించిన ఫోటోస్ నా దగ్గర ఉన్నాయి, పోలీసులకు ఇచ్చేస్తాను.
<laughs> రే, మా నెట్వర్క్ని కనిపెట్టే పోలీస్ ఇంకా పుట్టలేదురా.
Welcome to Vizag sir.
Thank you.
People's cop in Vizag #వైజాగ్లో ట్రెండింగ్లో ఉంది సార్. ప్రెస్ మీ ఇంటర్వ్యూ కోసం వచ్చారు సార్.
చేతల్లో చూపిద్దాం.
మాటలు వద్దు అంటారు
సార్. కొత్త ఇల్లు రెడీ చేసి అమ్మగారికి ఒక తాళం ఇచ్చాను సార్.
రే అమ్మ కూచి, మా ఊరికి వచ్చి 12 hours అవుతుంది, ఇంకా నన్ను చూడటానికి రాలేదే.
చెప్పవే. మీ ఇంట్లో వాళ్ళే కదా నాకు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదని అవమానిస్తున్నారు. ఉద్యోగంలో చేరిన తర్వాతే నేను వచ్చి కలుస్తాను.
అప్పుడైతే వచ్చే వారం నా బర్త్డే, దానికి కూడా రావా?
నో.
మర్యాదగా వచ్చి వెళ్ళిపో, లేదా చంపేస్తాను.
ఇక్కడేరా, ఎస్ఎస్ మ్యాన్షన్లో ఉన్నాను రా, చెప్పాను కదా. అవునరా, అలాగే ఇక్కడేరా.
సార్, ఎస్ఎస్ మ్యాన్షన్ లో చాలా మంది కుర్రాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయారు sir.
Sir, everything is ready. This way sir.
ఏం జరిగింది
సార్? నిన్న రాత్రి సడన్ గా చాలా మంది మైకం వచ్చి పడిపోయారు సార్. తెల్లారి చూసేసరికి రూమ్ లో కుర్రాడు ఆత్మహత్య చేసుకున్నాడు సార్.
నేను కూడా చూశాను, అలాగే ఉన్నాడు వాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది ఏదో జరిగే ఉంటుందని.
ముందుగా ఎవరు చూశారు?
చనిపోయిన రూమ్మేట్ సార్.
పేరు?
సక్సెస్ బాలు.
అదేంటి సక్సెస్ బాలు?
ఒట్టి బాలు అని పిలవడం కంటే సక్సెస్ బాలు అని పిలిస్తే పాజిటివ్ వైబ్రేషన్ స్ప్రెడ్ అయ్యి లైఫ్ లో సక్సెస్ వస్తుంది. అందుకే.
తలుపు తెరవరా.
లోపల గడిపెట్టుంది సార్.
బయటుండి లోపల గడి పెట్టడం తెలిసి నీకు దాన్ని తెరవడం తెలీదా? తెరవరా తెరవరా తెరవరా.
సార్. సార్. అయ్యయ్యో,
చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
అదేం లేదు సార్.
ఒక్క తన్నుతో తెరిచావు.
అయ్యయ్యో సార్, సార్, సార్,
చిన్నస్వామి ప్యాంటు విప్పి చూడండి.
సార్, Okay sir.
Success Balu ఊరేసుకున్నవాడు నువ్వు ఒకే అమ్మాయిని ప్రేమించారా?
sir, లేదు సార్.
అప్పు తీసుకుని తిరిగి ఇవ్వలేదా?
లేదు సార్.
ఊళ్ళో మీ కులం అమ్మాయిని లవ్ చేశాడా?
అలాంటిదేం లేదు సార్.
మరెందుకురా నీ ఫ్రెండ్ లేపేశావు?
సార్, నైట్ షిఫ్ట్ పూర్తి చేసుకుని పొద్దునే వచ్చాను సార్.
ఒప్పుకోవు కదా. సరే, బాడీని ఎలాగైతే ఎక్కించావో అలాగే దించేసి.
సామే, నాకేం తెలియదు సామే, నన్ను వదిలేసామే.
సార్, లీక్ అయింది సూసైడే సార్.
బాలు తప్పించుకున్నావు.
సార్,
వెళ్ళు, అంబులెన్స్ వాడిని పిలుచుకురా.
సరే సార్.
నాకు ఇదొట్టి సూసైడ్ అనిపించట్లేదు. ఈ సూసైడ్ వెనుక క్రైమ్ కూడా ఉండొచ్చు. లుక్, ఇది డ్రగ్ అడిక్ట్స్ వేసుకునే టాటూ. ముక్కు చూడండి, డ్రగ్ పీలిస్తే హీట్ వల్ల వచ్చే పగుళ్ళు. ఈ గాల్లో కూడా ఒక డిఫరెంట్ స్మెల్ ఉంది. ఇక్కడెక్కడైనా డ్రగ్ తగలెట్టిన ఆనవాలు ఉందేమో చూడండి.
Okay sir.
Ambulance అన్న సార్ పిలుస్తున్నారు.
బ్రదర్, నా బైక్ నవీన్కి ఇచ్చాను, పోలీసులకు దొరికితే.
సార్, ఇక్కడ తగలబెట్టారు.
నార్కోటిక్స్ నుంచి సోఫియాని పిలవండి.
Okay sir.
Purest form sir. ఇది కాలి గాల్లో కలవడం వల్లే చాలా మంది మూర్చబోయారు.
ఓకే. అమ్మ ఎలా ఉన్నారు?
ఉద్యోగం చేసింది చాలు, పెళ్ళెప్పుడని అడుగుతోంది.
ఓసారి చేసుకుని చూడొచ్చుగా.
ఏ నువ్వు చేసుకుని చూడొచ్చుగా.
డ్రగ్ రెసిడ్యూస్, తాకట్టు పెట్టిన రిసిప్ట్ కూడా ఉందే. సక్సెస్ బాలు.
అయ్యో సార్,
నవీన్ హెల్మెట్ ఇక్కడుంది, బైక్ ఎక్కడుంది? బైక్ బైక్
ఒక్కటి అడిగి
ముక్కు మొహం తెలియనోడికి నీ రూమ్మేట్ నవీన్ బైక్ ఎందుకు ఇచ్చావు?
అది వేరొకటి బైకు, పోలీసులకు గనక దొరికితే ఏ పార్ట్కి ఆ పార్ట్ అమ్మేస్తారన్నాడు. వాడన్న పాయింట్ నాకు న్యాయం అనిపించింది,
ఓహోహోహో,
అందుకే బైక్ ఇచ్చేశాను. అమ్మా
బైక్ని తీసుకెళ్లిన వాడి ముఖం గుర్తుందా?
గుర్తుంది సార్.
స్కెచ్ సోఫియా, ముందు బైక్ నంబర్ చెప్పరా.
AP 10 W 7742.
Balu, వాడి మొహం చూడడానికి ఎలా ఉంటుంది?
madam, వాడి మొహం అచ్చం దొంగ కోళ్ళు పట్టే వాడి మొహం లాగే ఉంటుంది madam.
Ashok Kumar. Shashi, Bike తీసుకెళ్లిన వాడి పేరు అశోక్ కుమార్, వాడిని లాక్కురా.
Sir. Okay sir.
Chinnaswamy, హెల్మెట్లో దొరికిన తాకట్టు రిసిప్ట్ డీటెయిల్స్ కావాలి.
sir అలాగే సార్.
ఈ బైక్ నీదే కదా?
అవును సార్, ఈ బైక్ నాదే. నేనే అశోక్ కుమార్. కానీ ఈ బైక్ని నేను ఎప్పుడో ఏఎల్ఎక్స్లో అమ్మేశాను సార్.
వీడిని ఎత్తుకొచ్చామని తెలిసి నవీన్ భయపడి డ్రగ్గన్ తగలెట్టేసి ఊరేసుకున్నాడు. ఎలాగో వాడు రూమ్మేట్ కళ్ళు కప్పి మనం ఏ లక్షలో కొన్న బైక్ని తీసుకొచ్చేసాను. కానీ ఆ ఏసీకి డౌట్ వచ్చేసిందన్నా.
నాకు ఇదొకటి సూసైడ్ అనిపించట్లేదు. బైక్ తీసుకువెళ్ళిన వాడు ఇలా ఉంటాడా?
అవును అర్జున్.
IT వింగ్తో ఒకసారి మాట్లాడి ఆధార్లోనూ ఫేస్ ట్రేస్లోని మొహానికి మ్యాచ్ ఉందేమో చూడమను సోఫియా.
సార్, అశోక్ కుమార్ ఆ బైక్ని ALXలో ఒకటికి అమ్మేశాడు సార్.
ఆ నంబర్ ఎవరిది?
దొంగ నంబర్ సార్. అభిషేక్ అన్నవాడి ఫోన్ దొంగిలించి ఈ బైకే కాకుండా ఇంకా 8 బైకులు దొంగిలించారు.